Nani హీరోగా శైలేష్ కొలను తీసిన చిత్రం HIT 3. ఇప్పటికే hit first case second case అంటూ శైలేష్ కొలను హిట్లు కొట్టాడు. ఇక ఇప్పుడు Nani నిర్మాతగా హీరోగా ఈ HIT 3 మూవీని చేశాడు. ఇక ఇందులో Nani కి జోడిగా శ్రీనిధి శెట్టి నటించింది. ఈ మూవీ ప్రమోషన్లో Nani శ్రీనిధి శెట్టి చేసిన అల్లరి క్యూట్ మూమెంట్స్ సోషల్ మీడియాలో బాగా Viral అవుతున్నాయి. ఇక మే 1వ తారీఖున ఈ చిత్రం ఆడియన్స్ ముందుకు వచ్చింది. మరి HIT 3 movie గురించి సోషల్ మీడియాలో ఎలాంటి టాక్ నడుస్తుందో ఓసారి చూసేద్దామా? బోల్డ్ డైలాగ్స్, వైలెన్స్తోనే ఫస్ట్ హాఫ్ నడుస్తుంది. విచారణ జరిపే సీన్లు బాగుంటాయి. అవి కూడా ఇంటర్వెల్కి ముందుగా వస్తుంటాయి. Nani performance, character, one liner dialogues ఇలా బాగుంటాయి. అలా చివరకు ఫస్ట్ హాఫ్ ఒక యావరేజ్ బొమ్మగానే మిగిలిపోతుంది. సెకండ్ హాఫ్ అంతా కూడా స్క్విడ్ గేమ్ కాన్సెప్ట్ లా కనిపిస్తుంది. ప్రీ క్లైమాక్స్ నుంచి క్లైమాక్స్ వరకు అదిరిపోయింది. రైటింగ్ మాత్రం ఊహకు అందేలా సాగుతుంది. ట్విస్ట్లు కూడా అంత పెద్దగా ఉండవు. మాస్ మూమెంట్స్ ఎక్కువగా ఉంటాయి. అసలు ప్రభావమే చూపించదు. అన్ని పాటలు కూడా స్పీడ్ బ్రేకర్ లాగా ఉంటాయి. ప్రొడక్షన్ వాల్యూస్, సినిమాటోగ్రఫీ మాత్రం అద్భుతంగా ఉన్నాయి. మధ్యలో కొంచెం లాగ్ అనిపించినా సినిమా మాత్రం బాగుంది. సెకండ్ హాఫ్ అదిరిపోయింది అంటున్నారు. ఇక సెకండ్ హాఫ్లో శేష్ కేమియాతో ఒక్కసారిగా సినిమా పైకి లేస్తుందని చెప్పొచ్చు. Nani యాక్టింగ్కి ఈ సినిమా ప్రధాన బలం అని చెప్పొచ్చు. Nani యాక్టింగ్ ఈ సినిమాకు ప్రధాన బలం అంటున్నారు. Nani యాక్టింగ్ మాత్రం ఇరగదీసేశాడు. ఈ సినిమాకు ప్రధాన బలం Nani యాక్టింగే అనొచ్చు. టోటల్గా చూసుకుంటే ఇది Nani అవుట్ అండ్ అవుట్ ఆడుకున్న సినిమా అని అంటున్నారు. శైలేష్ కొలను మేకింగ్, రైటింగ్ మీద కాస్త అసంతృప్తిని అయితే వ్యక్తం చేస్తున్నారు. కానీ Nani ప్రెసెన్స్, యాక్టింగ్, క్యారెక్టరైజేషన్ సినిమాను నిలబెట్టిందని కూడా చెప్తున్నారు. ఈ లెక్కన Nani హిట్ 3కి అయితే హిట్ స్టేటస్ వచ్చేస్తుందని చెప్పొచ్చు. ఇక కమర్షియల్గా ఏ రేంజ్లో ఆడుతుందో చూడాలిక.